Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ramadevi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి రేపు అమావాస్య వచ్చింది. అలానే కొంతమంది గ్రహణం ఉందని కూడా అంటూ ఉన్నారు. అసలు ఈ అమావాస్య రోజు మనం ఏమైనా నియమాలు అంటూ ఉన్నాయా? అసలు ఏ విధంగా పాటించాలి అమావాస్య మనకి?
మనకి అమావాస్యలు అంటే సంవత్సరానికి మొత్తం ప్రతి మాసము అమావాస్య వస్తుంది. కానీ కొన్ని అమావాస్యలకు కొన్ని విశిష్టతలు ఉంటాయి. మనము సంక్రాంతి పండక్కి ఊళ్ళల్లోకి వెళితే ఈ సంక్రాంతి పండగ పీడ అని అభ్యంగన స్నానం అవి చేస్తాం.
అవును.
ఎందుకు ఈ పీడ, నరదృష్టి, నరఘోష ఇవన్నీ పోవడం కోసమే చేస్తాం. ముందు వచ్చే అమావాస్య కూడా పితృతర్పణాలకి అంటే పితృదేవతలకి చేయటానికి అమావాస్య చాలా చాలా మంచిది. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు శక్తిని పుంజుకుంటారు. ఇంకొకటి, మనకి సంక్రాంతి మధ్య రోజు వస్తుంది కదా, మకర సంక్రాంతి రోజున పితృదేవతలందరూ కూడా వాళ్ళ రాత్రికాలం పూర్తవుతుంది, దక్షిణాయనం మొత్తం. ఉత్తరాయణ పుణ్యకాలం వాళ్ళకి పగటి కాలం. ఈ వాళ్ళంతా పితృలోకాలకు వెళ్ళిపోతారు. కాబట్టి మకర సంక్రాంతి రోజు తర్పణాలు వదులుతాం. కానీ 2-3 రోజుల ముందే మళ్ళా వస్తుంది కదా. ప్రతి మాసము అమావాస్య రోజు తర్పణాలు వదిలేవాళ్ళు ఈ మాసంలో ఈ 4 రోజుల తేడాతో కూడా తర్పణాలు తప్పకుండా వదలాలి. అలాగే గ్రహణం అనేది మనకి ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎక్కడో ఉండి ఉండొచ్చు. ఇప్పుడు భారతదేశంలో పగలు ఉన్నవి వేరే దేశాల్లో కూడా పగటి ఉన్నాయి, ఒక 2 గంటలు ముందున్నాయి ఉన్నాయి, 4 గంటలు ముందున్నాయి ఉన్నాయి.
అవును.
అక్కడేమన్నా ఉంటుంది, మనకి గ్రహణం ఛాయ ఎక్కడా కూడా మనకి కనిపించదు. కాబట్టి గ్రహణం ఉందని భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే గ్రహణం అంటే భయపడతారు ఎవరు? భయపడవలసింది గర్భిణీ స్త్రీలే గ్రహణం అంటే, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా ధ్యానానికి కానీ సాధనకు కానీ మంచి అనువైన కాలం గ్రహణం. మిగతా రోజుల్లో 2 మాలలు జపం చేస్తే అదే 2 మాలలు అమావాస్య రోజు చేస్తే ఫలితాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానికి 100 మార్కులు వేస్తే దీనికి 1000 మార్కులు పడతాయి. అటువంటి అద్భుతమైన కాలం మనం వినియోగించుకుంటే. అయితే మరి ఈ అమావాస్య రోజు సరే పితృతర్పణాలు వదులుతాము. మరి ఏ అమ్మవారిని పూజించాలి? ఏ అమ్మవారిని పూజిస్తే మనకు మంచిది అంటే మనకి దశమహావిద్యల్లో అంటే తాంత్రిక మహాదేవతలు వీళ్ళు. దశమహావిద్యల్లో బగళాముఖి, చిన్నమస్తాదేవి వీళ్ళందరూ కూడా, కూష్మాండ వీళ్ళందరూ తాంత్రిక దేవతలు. అంటే తాంత్రికము అంటే ఇక్కడ మనం భయపడాల్సిందేం లేదమ్మా. తాంత్రికము అంటే మన స్వప్రయోజనాల కోసం చేసుకుండేటివి. అంటే ఏదైనా ఇంట్లో పెళ్ళి కాలేదు, లేకపోతే అశాంతి ఉందో, పనులు ఏవి కూడా తలపెట్టినవి జరగలేదు, అప్పుడు ఈ తాంత్రిక మాతల్ని ఆరాధన ఉపాసన చేస్తారు. ఇన్ని రోజులు మేము ఉపాసన చేస్తాం, ఆ మాత యొక్క ఆ మంత్రాన్ని జపం చేస్తాం, రోజుకి ఇన్నిసార్లు, ఈ 41 రోజుల్లో ఇన్ని లక్షలు చేయాలి అనేది ఒకటి పెట్టుకొని ఉంటారు. ఈ అమావాస్య రోజున అందులో గురువారం వస్తుంది మనకి.
అవును, గురువారం వస్తుంది.
గురువారం అమావాస్య చాలా శక్తివంతమైంది తాంత్రిక పూజలకి. క్షుద్ర పూజలు కాదు, మళ్ళీ ప్రేక్షకులందరూ కూడా క్షుద్ర పూజలు వేరు, తాంత్రిక పూజలు వేరు.
తాంత్రిక.
క్షుద్రము అంటే మనకి చేతబడి, బాణామతి అవి వస్తాయి, అది నేను చెప్పట్లేదు. తాంత్రికము అంటే మనం బగలాముఖిని ఆరాధించటం చాలా చాలా విశేష ఫలితాలను ఇస్తుంది. శత్రుబాధ నివారణ చేసేది కూడా బగలాముఖి. బగలాముఖిని ఈ రోజున గురువారం అమావాస్య వచ్చింది కాబట్టి అమ్మవారి ఆరాధన చాలా మంచిదన్నమాట. సరే అమ్మ, మాకు ఇవన్నీ ఏమీ తెలియదు అనుకున్నవారు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు లలితాదేవి పూజ చేస్తున్నారు, లలితా సహస్రనామాలు చదువుతున్నారు. సరే, ఆ లలితా సహస్రనామాలనే మీరు కనీసం మాకు బాగా వచ్చు అనుకున్న వాళ్ళు ఒక 11 సార్లు ఈ అమావాస్య రోజు ఉదయమో సాయంత్రమో ఏదో ఒక సమయంలో పారాయణం చేయటం. అలాగే అమావాస్య రోజు అతి శక్తివంతమైనది. చాలామంది భయపడతారు, ఎందుకంటే మనందరికీ చీకటి అంటే భయం. అమావాస్య రోజు చీకటి ఉంటుంది, అసలు చంద్రుడి ఛాయలు కూడా కనిపించవు, కాబట్టి భయం మనలో. అమావాస్య అంటేనే భయపడతాం. కానీ కొన్ని ప్రాంతాల్లో అమావాస్య చాలా మంచి దినం, మనకు కూడా మంచిదే. ఈ దినం ఈ ఈ ఈ తిథి అనేది చెడు అనేది లేదు, అన్నీ మంచివే. మన మైండ్ సెట్ అలా పెట్టుకున్నాం కాబట్టి ఏది జరిగే వరకు ఓ ఈరోజు అమావాస్య కదా అందుకే జరిగిపోయింది. ఇప్పుడు అన్య మతస్థులు వాళ్ళు ఏం చూసుకోరు, వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు అమావాస్యన, పని తలపెట్టేటప్పుడు అమావాస్యన ఏం చూసుకోరు.
అవును.
అన్య మతస్థుల దాకా ఎందుకు, తమిళనాడుకి వెళ్తే అమావాస్య వాళ్ళకి మంచిది. వాళ్ళు షాప్లో ఓపెనింగ్లు చేస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు, వాళ్ళు ప్రయాణాలు చేస్తారు. కానీ చెయ్యము.
మన ఇక్కడ మాత్రం చేయము అట్లా. అవును.
కాకపోతే ఒక భయం అనేది, అమావాస్య అంటేనే భయం ఉంది కాబట్టి ఏమీ తలపెట్టం, ఏమీ చేయం. సరే తలపెట్టొద్దు, కాకపోతే అమ్మవారి యొక్క ఆరాధన మాత్రం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. పౌర్ణమి రోజు ఎలా అమ్మవారిని ఆరాధిస్తామో ఈ గురువారం అమావాస్య రోజు కూడా అదే ఆరాధన. అంటే గురువారం వచ్చింది కాబట్టి గురు పరంపరని మనం స్మరించుకోవటం, దత్తాత్రేయుల వారు కానీ, మనకి అవతార్ బాబా కానీ, మనం ఎంతమంది గురు పరంపర ఉందో, ఆదిశంకరాచార్యులు కానీ, వీళ్ళందరూ మహానుభావులందరూ ఉన్నారు కదా, రామానుజాచార్యులు, వీళ్ళందరినీ స్మరించుకోవటం, గురు ఆరాధన ఈరోజు మంచి శక్తినిస్తుంది. మనకి జాతకంలో కూడా చెప్తారు చూడండి, గురువు బలం తగ్గి ఉంది, గురు బలం ఉంటేనే గురువు శుక్రుడు కలిస్తే అమోఘం అంటూ ఉంటారు.
అవును.
గురు బలం తగ్గితే మనం ఏం పని చేసినా అవ్వదు, ఏ వాక్ మాట కూడా మనకి రివర్స్ అవుతుంది, అలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. అలాంటిది మనం ఈ అమావాస్య రోజున, గురువారం రోజున ఎవరికి ఇష్టమైన గురువు, కొంతమందికి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి, కొంతమంది రామానుజాచార్యులు అంటారు, కొంతమంది ఆదిశంకరాచార్యులు అంటారు, కొంతమందికి మంత్ర దీక్ష ఇచ్చిన గురువులు ఉంటారు. ఇప్పుడు మాకు మంత్ర దీక్ష ఇచ్చిన గురువులు ఉన్నారు. ఈ రోజున వాళ్ళు ధ్యానం జపం చేస్తే శక్తివంతులు అవుతారు.
కాబట్టి గురువారం వచ్చింది కాబట్టి గురు స్మరణ, గురువు యొక్క జపం, మా మంత్రం జపం చేయటం, ధ్యానం చేయటం ఈరోజు చాలా చాలా మంచి చేస్తుంది. మార్గశిర మాసం మనకి ఆఖరి గురువారం, గురువార లక్ష్మీ వ్రతాలు కూడా ఈ రోజున కూడా ఆచరించుకోవచ్చు. ఆఖరి రోజు కదా ఈరోజు చేసి, అంటే 4 వస్తే 4 గురువారాలు, 5 వస్తే 5 గురువారాలు చేస్తారు. ఈ మనకి ఇది 4వ గురువారము 5వ గురువారం అయినా ఈరోజు కూడా చేసుకుని ఆ ఉద్వాసన చేస్తే చాలా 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 మంచి రోజు అన్నమాట అమావాస్య. ఏదైనా మనం ఒక భగవంతుడికి సంబంధించింది జపము ధ్యానము అమావాస్య రోజు మొదలు పెట్టండి, పెరుగుతూనే పోతుంది. ఎలా అమావాస్య అయిన మరుసటి రోజు చంద్రుడు కొంచెంగా గోరువంకలాగా ఉంటాడు, మరుసటి రోజు ఇంకొంచెం పెద్దగా, అంటే చంద్రుడు ఏ విధంగా కళని సంతరించుకుంటాడో పెంచుకుంటూ వెళ్తాడో మనం కూడా చేసే సాధన కానీ ఏదైనా అలా పెరుగుతూ పోతుంది. అలాగే అమావాస్య దానాలకు ఇంకా ఇంకా విశిష్టత. ఏ అమావాస్యకైనా ప్రతి అమావాస్యకి కూడా మనము గోసేవ, అన్నదానం చేసామంటే చాలా చాలా మంచిది. అంటే పుణ్యం అనే బ్యాంకులో మనం జమ చేసుకున్నట్లు పుణ్యాన్ని అన్నమాట. అలా చేసుకుంటూ మనం ముందుకు వెళ్తే అమావాస్యని భయపడక్కర్లేదు, సద్వినియోగం చేసుకోవటం చాలా చాలా మంచిది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.